రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరువని మానవుడా, కండ్లెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలు బరువనుక భారం మోసిందెవరయ్యా? పురిటి నొప్పులను ఓడించి పురుడు పోసినది ఎవరయ్యా? నువ్వు కడుపును కదలంగా మురిసినది అమ్మేరా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడా అంటూ నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నువ్వు కడుపులో దాడిని చేస్తే నా కొడుకే కదిలిండంటూ ఆ బాధను నవ్వుల వెనక నలిపేసేదమ్మొకటేరా. ఆ బాధను నవ్వుల వెనక నలిపేసేదమ్మొకటేరా. ఈ లోకం పరిచయమే చేస్తూ తన లోకం నువ్వని బ్రతికేస్తూ తన ఒడినే ఊయల చేసింది, రక్తాన్ని పాలగా మార్చింది. నీ మనసుని అడగయ్యా అమ్మెందుకు బరువయ్యా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. అంతస్తులు ఆస్తులు అంటూ సమయం విలువైనది అంటూ విలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్ళను విడిచేస్తివిరా. విలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్ళను విడిచేస్తివిరా. వదిలేస్తివి అమ్మను వీధుల్లో, చెయ్యి చాచి ఆశించుతున్నదిరో. ఆకలి తీరాక తల్లి ఎక్కడరా, ఆ పాపం నీదేరా వెంటాడును వెనకాల.